ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో అమావాస్య, జ్యేష్ఠ అమావాస్య ప్లస్ బుధవారం చాలా మంచి రోజు. మనము ఈరోజు ఏ పనులు చేస్తే సకల దోషాలు దరిద్రాలు తొలగిపోతాయనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఎంతో ముఖ్యమైన అమావాస్య జూన్లో మనకి ఈ సంవత్సరంలో పితృదేవతలను, పూర్వీకులను స్మరించుకుంటాము. ఇష్ట దైవాలకు పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు చేస్తాము. ఈ విధంగా ఈ అమావాస్యనైతే జరుపుకుంటాము. అమావాస్య ఎప్పుడొచ్చింది అనేది చూడబోయే ముందు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమావాస్య హిందూ ధర్మంలో ప్రముఖమైన రోజు. అన్ని అమావాస్యల్లోకి జ్యేష్ఠ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. ఇది ప్రతి చంద్రమాన నెలలో చంద్రుడు కనిపించని రోజు. ఈ రోజుకు ఆధ్యాత్మికంగా, జ్యోతిష్య శాస్త్రం పరంగా చాలా ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ అమావాస్య రోజున సూర్యుడు, చంద్రుడు ఒకే రాశిలో ఒకే డిగ్రీలో కలుస్తారు. ఈ నేపథ్యంలో అమావాస్య పూజలు, పరిష్కారాల గురించి ఎన్నో రకాలుగా చెప్తారు. మనము పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసంలో అమావాస్య తిథి జూన్ 24వ తేదీన సాయంత్రం ప్రారంభమవుతుంది. ఈ తిథి జూన్ 25వ తేదీన సాయంత్రం 4 గంటలకు ముగుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉదయ తిథి ప్రకారం మనము జ్యేష్ఠ అమావాస్య తిథి ఈ 2025 జూన్లో 25 బుధవారం రోజున జరుపుకుంటాము. పితృదేవతల ఆరాధన ఎంతో ముఖ్యమైనది. అమావాస్య ప్రధానంగా పితృదేవతలకు అంకితం చేయబడిన రోజు. ఈ రోజున మన పూర్వీకులు ఆత్మలు భూమిపైకి వస్తాయని నమ్మకం. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు, పిండ ప్రదానం చేయడం ద్వారా వారి ఆత్మకు శాంతి చేకూరి వారి ఆశీస్సులకు మనకు లభిస్తాయి అని చెప్తారు. అలాగే చంద్రుడు కనిపించని రాత్రి కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే అమావాస్య రోజున దుష్ట శక్తుల నుంచి రక్షణ కోసం ప్రత్యేక పూజలు, పరిహారాలు కూడా చేస్తుంటారు. అలాగే చంద్రుడు మనస్సు, భావోద్వేగాలకు కారకుడు కాబట్టి ఈ అమావాస్య రోజున చంద్రుని ప్రభావం తక్కువగా ఉండడం వల్ల కొందరు మానసికంగా అశాంతిగా లేదా అస్థిరంగా ఉన్నట్లు చెప్తారు. అలాంటి వారు పూజలు చేస్తే కొంత ఉపశమనం లభిస్తుంది. మరీ ముఖ్యంగా అమావాస్య అనేది ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, ధ్యానం, ఆధ్యాత్మిక అభ్యాసాలకు బాగా అనువైన సమయం. ఈ రోజున పూజలు చేస్తే ఉపవాసాలు ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తాయి. ముఖ్యంగా ఉగ్రదేవతలైన కాళికాదేవి, దుర్గామాత, చండీ, మహిషాసురవర్ధిని అమ్మవార్ల ఆలయాలను దర్శించుకున్న, పూజలు నిర్వహించిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయట. అమావాస్య రోజు చేయకూడని పనులు ఏంటి అంటే, హిందూ సంప్రదాయాల ప్రకారం అమావాస్య రోజున కొన్ని పనులు చేయకూడదని చెప్తారు. అవి ఏమిటంటే, ముఖ్యంగా వివాహాలు, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు అమావాస్య రోజున. అలాగే దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదని పెద్దలు నమ్ముతారు. దూర ప్రయాణాలు కూడా ఎక్కువగా చేయరు. ఈ రోజున కోపం, ద్వేషం, ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. మాంసం, మద్యానికి కూడా దూరంగా ఉండాలి. కేవలం సాత్విక ఆహారం తీసుకోవాలి. జుట్టు కత్తిరించుకోవడం, క్షవరం చేసుకోవడం, గోర్లు కత్తిరించడం చేయకూడదని చెప్తారు. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, పగటి పూట సూర్యాస్తమ సమయంలో నిద్రపోవడం మంచిది కాదని ప్రశస్తి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.